ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా కొనసాగిస్తూ విశ్వాసిస్తారని అనితంలో ప్రార్థిస్తాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు క్షేమంగా ఉండాలని, దేవుడి ఆశీస్సులు పొందుకోవాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాల ప్రభా. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి, అనేక బిడ్డల ప్రభా సహాయం చేసి ఆశ్రయించండి ప్రభా. నీ గొప్ప మా కార్యం తెచ్చండి, మేలు చేయమడుగుతాను తండ్రి. అయ్యా, వాక్యం తింటునగా మాతోనే మాట్లాడండి నాయన, మాతోనే ప్రభా ఆదరించే ప్రేమించండి. ఈ వాక్యం తగ్గ నడుచుకోవాలని, వాక్యంతో ఎలా నడవాలి ఏంటో ప్రభా మాకు తెలియపరచండి. అనేక బిడ్డలు అక్కడ జ్ఞానముతో, ఆలోచనతో, భవిష్యత్తు విజ్ఞానముతో నడిపించే ప్రధానముగా సాక్షి వాడుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టడం నేర్చుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి ఈరోజు ప్రాముఖ్యముగా అంశం, మనం ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోవాలి, మనం చేసే మంచి కార్యం చేయాలి. దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారంగా మంచి కార్యము నడిపించి పోరాడాలి. ఇక్కడ మూడు యోహాను పత్రికలను వెళ్తే ఇక్కడ పద ఒకటి పదకొండులోకి వెళ్తే చూడండి. ప్రియుడా, శరీ కార్య చెడు కార్యమునకు కాక మంచి కార్యమునకు అనుసరించి నడుచుకోండి. అంటే చెడు కార్యం విడిచిపెట్టేసి మంచి కార్యం చేయండి, మంచి కార్యం చేయండి, ఆయనకి మేలు చేయండి అంటాడు. మేలు చేసిన వారు దేవుని సంబంధులంట. మేలు చేసిన వారు ఏం చేస్తారండి? దేవుని సంబంధములే. చెడు కాసిన కీడు చేసిన వాళ్ళు ఏం చేస్తారండి? దేవుడు చూడలేరు. కీడు చేసిన వాళ్ళు ఏం చేస్తారండి? దేవుణ్ణి చూడలేరు, ఎరగలేరు, నడవలేరు. మంచి కార్యం చేయండి. బైబిల్లో ప్రకారం ఏం జరుగుతుంది నీకు? ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యం చేయండి. చెడు కార్యమును వదిలిపెట్టండి, మంచి కార్యం చేయండి, ఆయన పోరాడండి, నడుచుకొని చెప్పాడు ప్రభు. దేమి మిత్రయు అందరి వలన సత్యమునకు మంచి సాక్ష్యంగా. ఎక్కడన్నా మంచి సాక్ష్యం, వీడు మంచివాడు, గొప్పవాడు, సాక్షిగా ఉంటున్నాడే, సంఘములో ముందర వచ్చి ప్రార్థిస్తున్నాడే, ఒక సాక్షి నిలబెట్టున్నాడే అని ఒక పేరు బలం ఉంటది. ఆ పేరు బలములను మరి అలా నడుచుకోవాలని ఉంది. మరి పొందిన వారి మేలు కూడా అతని కూడా సాక్ష్యం ఇస్తుంది. మేలు ఏం చేస్తుందండి? సాక్ష్యం. సాక్ష్యం ఏం చేస్తుందండి? మేలే చేస్తుంది. ఆ మేలు సాక్ష్యం పొందుకొని రాయబడింది. అతని సాక్ష్యం మా సాక్ష్యం సత్యమైనది. అంటే మేలు సాక్ష్యం, అతని సాక్ష్యం, మా సాక్ష్యం. అలాగే మేలు కోసం ఇలా నడుచుకోవాలని ఈ లేఖంలో రాయబడింది. ప్రియమైన సహోదరి సోదరులారా, మనం మేలు కోసం పోరాడతాం. మరి అలాగే ఎఫెసీయులకు మరి ఐదు రెండుకంతే ప్రేమ కలిగి నడుచుకోండి. నిజమే, క్రీస్తులో సగం నడుచుకున్నట్లుగా, క్రీస్తు పూర్వముగా ఉన్నట్లుగా ప్రేమ కలిగి నడుచుకోవాలట. ప్రేమ తెలుసు కదా, మొదటి వ్యక్తిగా ప్రేమ ఉండి క్రీస్తులను వెంబడించిన వారు ప్రేమ కలిగి క్రీస్తులో సగం కోసం మన ప్రాణ పెట్టాడు కదా యేసయ్య. ఆ ప్రాణ త్యాగం చేసిన యేసయ్యకి ప్రేమ కలిగి నడుచుకుంటేనే అది క్రీస్తు పూర్వం. ప్రేమ పెట్టారా? మరి ఈ విషయం తెలుసుకోవాలి. మరి అదే విషయములను ఎఫెసీయులకు వెళ్తామండి. ఐదు ఐదు ఒకటి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలిక నడుచుకోవాలి. ఏమనండి? ప్రియులైన పిల్లలైనా ఎవరైనా దేవుని పోలికతో నడుచుకోవాలి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించినట్లు పరిమళ వాసనముగా అని పరిమళ వాసనగా నడుచుకోవాలి. ఉండుటకు మన మన కొరకు తను తాను దేవునికి అర్పణలు బలిపించాడు. మన కోసం దేవునికి బలులు అర్పించాడు. అర్పించ అలాగన మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. ఎస్, ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఎందుకంటే ప్రేమ కలిగి నడుచుకొని మీరు జారత్వం కానీ ఏ విధములైనా కానీ అపవిత్రములు కానీ లోబడతమే కానీ వీటిలో ప్రేమింపు ఎత్తకూడదు. జారత్వం, జారత్వం తెలుసు కదా, దూరముగా ఉండటమే అది దేవుడి చిత్తం. దేవుడి చిత్తం ఏం చేయాలి? దేవుడి చిత్తముగా నడుచుకోవాలి. ఎలా నడుచుకోవాలి? దేవుడి ప్రకారం నడుచుకోవాలి. తన పోలిక చొప్పున నడుచుకోవాలి. తన దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారం నడుచుకోవాలి. మన జాగ్రత్త నడుచుకోవాలి. జాగ్రత్త ఏంటంటే పాపము. పాపము ఏం చేస్తుందండి? నిన్ను మనశ్శాంతిగా చేస్తుంది. పాపం ఏం చేస్తుంది? నిన్ను దుఃఖముతోను ముంచేస్తుంది పాపము. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతన వ్యక్తిగా, నూతన సృష్టి, నూతన జీవితం, నూతన ప్రారంభించాలి. అప్పుడే ఏం చేస్తామండి? అపవిత్రమైన కానీ గోవత్తం కానీ పేరెత్తకూడదు, ఎత్తకూడదు. అదే మీకు పరిశుద్ధులు. కృతజ్ఞతతో చెల్లించడం మీరు ఇచ్చిన దానికి ఉండాలి. మరి బూతులైన పోకిరి మాటలు మాట్లాడకూడదు. చాలా మంది చూడండి, చిన్నపిల్లలు కూడా ఎలా మాట్లాడుతో తెలియదు, పెద్దలు కూడా ఎలా మాట్లాడుతో తెలియదు. అవి ఎత్తకూడదని ఈ బైబిల్ రాయబడింది. నరసోకుడు ఉచ్చరింపకూడదు, అది తగవు. వ్యభిచారులకు ఉండకూడదు. అపవిత్రమైన విగ్రహదారులకు భిన్న క్రీస్తు యొక్క మరి దేవుడి యొక్క రాజ్యం చూడలేవు. ఏం నిజమే, అది వ్యర్థమైన మాటలు. ఎవడకు మిమ్మల్ని మోసపడకు నివ్వకండి. వ్యర్థమైన మాటలు. వ్యర్థమైన మాటలు ఏంటండి? మనలో ఉన్న అహంకారం. అహంకారం తగ్గించుకోవాలి. తను తను తగ్గించుకోడు హెచ్చించబడతాడు. ఈ లేఖంలో అయిపడింది. ప్రియ బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ లేఖనం ప్రకారంగా నడుచుకుంటే అప్పుడే మనం దీవించబడతామని రాయబడింది. ప్రియమిడ్డరా, మరి అదే విషయంలో ఇరుమలకి వెళ్తామండి. ఇరుమలకి వెళ్తే దేవుడు ఎలా నడుచుకోవాలి? వాక్యం సరి నడుచుకోవాలి. ఈ వాక్యం చూడండి, పదకొండు ఆరులోకి వెళ్తే, యెహోవా నాతో సెలవిచ్చినదనగా నీవు యూద పట్టణములకు యెరూషలేములకు వీధిలో ఇలాగ మాటలన్నీ ప్రకటింపమని. అక్కడ యెహోవా అంట అక్కడ సెలవిచ్చినాక యూద పట్టణములకు యెరూషలేముల వీధిలో ప్రకటించారు. సువార్తను ప్రకటించి వాక్యమును అనుసరించేవాడు నడుచుకోండి. వాక్యం ఏం చెబుతుంది? మనల్ని గట్టిగా అంటే ఖండించమంటుంది. ఖండించు, గట్టిగా ఖండించు, గట్టిగా ఖండించు అని చెప్పింది. అప్పుడు మా నా మాట విను పెందగా లేచి చెప్పుచు వారి అనుసరకు దుర దుష్టు హృదయములు పుట్టనక మూర్ఖ సుప్పిన నడుచుకుని వినకపోతురు. చెవి ఎగ్గి గాక అనుసరించేవాడు దుష్టు హృదయము, చెడు హృదయము పోతుంది. దేవుడు వాక్యం ఏం చేస్తుంది? గట్టిగా చెప్పండి. అలా చెప్పుకుంటే దేవుడు వాళ్ళకి జ్ఞానము ఆలోచన వస్తుంది. అలా వస్తే ఎలా నడవాలో, ఎలా నెమ్మది చేయాలో, ఎలా నడుచుకోవాలో ఈ లేఖనం రాయబడింది. ప్రియబిడ్డరా, మన ఇరవై భక్తుడు అలాగ గట్టిగా సువార్తను ప్రకటించాడు. ఎలాగండి? యూద పట్టణంలో యెరూషలేము వీధులను మనం కూడా గట్టిగానే ప్రకటించాలి, ప్రార్థించాలి. అనేక రక్షణ కోసం, అనేక బిడ్డల కోసం ప్రార్థించాలి. ప్రార్థన చాలా జీవితం విధానమైంది. ప్రార్థన నీ చుట్టూరు కంచె వేస్తుంది. ప్రార్థన నిన్ను భద్రత గురించి నడిపిస్తుంది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ తెచ్చండి. ఈ లోకంలో మాకు ధ్యానించేది విశ్వాసలే ప్రభా. నాయన ఎలా నడుచుకోవాలో నడిపించే ప్రవరణ నాయన అయ్యా నీలో ఉండాలని, నీలో నివసించాలి. అనేక బిడ్డలకు రక్షణ కోసం ప్రార్థిస్తాం. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, భర్తల కొరకు, భార్యల కొరకు, తల్లిదండ్రుల కొరకు నాయన ఎలాగ నడిపించాలో, ఎలా నడిపించాలో ప్రభా వాక్యం సారంగా నడిపించాలని అలాగ హృదయములో నేర్పించండి నాయన. క్రమశిక్షణగా అయ్యా పరిశుద్ధులుగా ఉండి ప్రభా నాయన ఉండండి ప్రభా. జాగ్రత్తను దూరపెట్టండి. ఎవరిలో ప్రభా ఏ బిడ్డల ప్రభా లోబడి ఉండలేదు అలా దూరపెట్టి విశ్వాసముగా నీలో భయపత్తి ఉన్నట్లుగా, చాలా చక్కగా నడిచినట్లుగా, విశ్వాసం నడిచినట్లుగా దర్శించమని గొప్ప కార్యం తెచ్చని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టుకుని ఎదుర్కొన్న పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.